మీరు కూడా ఉండనే. అందరూ పడేలేదు బాబు, ఆటో పక్కన పెట్టు.
కాశ్మీర్లో ఉగ్రదాడులను ఖండిస్తున్నా. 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 కాశ్మీర్లో ఉగ్రదాడులను ఖండిస్తున్నాం. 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 ఉగ్రదాడులను ఖండిస్తున్నాం. కాశ్మీర్లో ఉగ్రదాడులను ఖండిస్తున్నాం. కాశ్మీర్లో ఉగ్రదాడులను ఖండిస్తున్నాం. కాశ్మీర్లో ఉగ్రదాడులను ఖండిస్తాం. కాశ్మీర్లో ఉగ్రదాడులను ఖండిస్తాం. కాశ్మీర్లో ఉగ్రవాదులను కాశ్మీర్లో ఉగ్రదారులను కాశ్మీర్లో ఉగ్రదారులను, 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 కాశ్మీర్లో ఉగ్రదారులను.
మహిళా కాలేజీస్ తరఫున ఏదైతే కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడితో దానికి నిరసనగా కాలేజీ దగ్గర నుంచి గోకారం పై ఉన్నటువంటి అంబేద్కర్ గారి యొక్క విగ్రహం వరకు కూడా నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. నిరసన ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర నిరసన తెలియజేసి మరి ఇటువంటి ఉగ్రవాద దాడులు జరగకుండా చూడవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి, అలాగే కాశ్మీర్లో త్రీ సెవెంటీ జీవో తీసుకొచ్చి ఆర్టికల్ త్రీ సెవెంటీ దాని ప్రకారం నక్సలైటిజం కానీ లేకపోతే ఈ టెర్రరిజం కానీ ఏది కూడా ఉగ్ర సంస్థలు కానీ ఉండవని చెప్పి అమిత్ షా గారు పదే పదే చెప్తున్నారు. దీనికి కూడా మరి ఈ రకంగా ఇరవై ఆరు మంది ప్లస్ విదేశీయులు ఇద్దరు మంది మొత్తం ఇరవై ఐదు మంది చనిపోవడం అన్నది సామాన్యమైన విషయం కాదు. యాత్రికుల మీద, విహారయాత్రకి వెళ్ళిన మీద వాళ్ళ మీద దాడి చేయడం అనేది చాలా నికృష్టమైన చర్య. అటువంటి చర్యకి పాల్పడినటువంటి ఉగ్రవాదుల్ని వాళ్ళని ప్రోత్సహించి.